అరటిలో పొటాషియము, చక్కెరలు ఉంటాయి. చికోరి జీర్ణ వ్యవస్థకు, రక్త ప్రసరణ వ్యవస్థకు హెల్ప్ చేస్తుంది. బీట్రూట్లో పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. బఠానీలో ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి. రాజస్థాన్లో గోధుమ, సజ్జలు, మొక్కజొన్నలు ఎక్కువగా పండుతాయి. ఉల్లిలో anti viral, anti oxidant, anti allergy, anti histaminic గుణాలు ఎక్కువగా ఉంటాయి. చిలకడ దుంప రక్తశుద్ధి చేస్తుంది. కెరోటినాయిడ్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఇది యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. చేపలు పొగపెట్టడం, తంపట వేయడం ద్వారా నిల్వ ఉంచుతారు. టమాటాలో విటమిన్ సి, రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. అట్లాగే లైకోపిన్లు ఎక్కువగా ఉంటాయి. కెరోటినాయిడ్స్ కూడా ఉంటాయి టమాటాలో. కెరోటినాయిడ్స్ క్యాన్సర్ రాకుండా మనలను కాపాడుతాయి. సలాడ్ అనే పదం సాలాట అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. సలాట్ అంటే ఉప్పు. ఆహారం అనేది రుచిపైన, సంస్కృతి పైన ఆధారపడి ఉంటుంది. బలమైన అయస్కాంతం నియోడైమియం. బెంజమిన్ ఫ్రాంక్లిన్ అమెరికా శాస్త్రవేత్త. విద్యుత్ ప్లస్ మైనస్ ఆవేశాల ద్వారా అనే ఆవేశాలను కనుగొన్నాడు. ఈయన కాలం పదిహేడు వందల ఆరు నుంచి పదిహేడు వందల తొంభై. బ్రిటిష్ శాస్త్రవేత్త అయిన విలియం బర్డ్స్ పదిహేను వందల నలభై నాలుగు పదహారు వందల మూడు ఇతని కాలం. ఇతను విద్యుత్తు
నాన్న అయితే అటు ఇటు అయితే నేను చెప్పేటప్పుడు.
కనుగొన్నాడు. హ్యూమర్
ఇల్లు వాకిలి పాలు నీళ్ళు ఈడు జోడు
సెల్లు బల్బు సంధాన తీగలు, సాధారణ విద్యుత్ బల్బు వలయం, సెల్లు బల్బు సంధాన తీగలు.
ఇరుగు పొరుగు ఇందర వందర
విద్యుత్లో ప్లస్ ప్లస్ నుంచి మైనస్కు అంటే ధన ధనావేశం నుంచి రుణావేశంకు ప్రవహిస్తుంది.
పని పాట
సెల్లు ఉబ్బెత్తు భాగం ధనధ్రువం.
చీరే సా చీరే సారే
సెల్ అనేది విద్యుత్ జనకం. విద్యుత్ వలయంలో విద్యుత్ ప్రవాహాన్ని కరెంటు అంటారు.
చీర సారే.
బల్బు టార్చి కాంతి వనరు బల్బు అవుతుంది.
దానికి ఒక్కటే ఉంది, అదేమో గుర్తు.
బల్బు టార్చీలో ప్రవాహ నియంత్రకం స్విచ్ అవుతుంది. టార్చి సెల్లులో విద్యుత్ వనరు బల్బు విద్యుత్ ప్రవహిస్తుంది. ఇటలీ లూగి గాల్వాని చచ్చిన కప్పకూళ్ళ లోహం పలక
ఫస్ట్ ఇదే
ద్వారా విద్యుత్తు ప్రసరింపజేశాడు. జడపిన్ను పిన్నీసు విద్యుత్ వాహకంగా పనిచేస్తుంది. వెయ్యి బల్బు వెయ్యి సార్లు శ్రమించి బల్బును థామస్ ఆల్వా ఎడిసన్ కనుగొన్నాడు. మైకేల్ ఫారడే విద్యుత్ మోటార్ జనరేటర్ను, భౌతిక రసాయన శాస్త్రవేత్త ఇతను, జనరేటర్ను కనుక్కున్నాడు. ప్లాటినం ఫిలమెంటు ఎనిమిది నిమిషాలు వెలిగింది. మసి నూలు దారం నలభై ఐదు నిమిషాలు వెలిగింది. వెదురు తీగతో చాలా రోజులు వెలిగింది. టంగ్స్టన్ ఫిలమెంటు ప్రస్తుతం వాడుతున్నాము. ఇంగ్లాండ్ గొడాల్మింగ్ ఫస్ట్ విద్యుత్ పవర్ ప్లాంట్ నిర్మించాడు. America Thomas Alva Edison first విద్యుత్ ఉత్పత్తి కేంద్రం కనుగొన్నాడు. పొడవుకు ప్రమాణం మీటర్, మిల్లీమీటర్, సెంటీమీటర్. బెంజమిన్
భారత్ మాతా కీ జై.
ఇక్కడ
నాకు అటు ఇటు అవుతాయి చెప్పాలా? జై జై మాతా భారత్ మాతా.
సమతల యొక్క కొలత వైశాల్యంలో కొలుస్తారు. ఒక చదరపు వైశాల్యం చదరపు సెంటీమీటర్కు సమానం, సెంటీమీటర్ స్క్వేర్. విమానం, ఓడ
భారతం.
వేగం, విమానం మరియు ఓడల వేగం not for nautical మైళ్ళలో కొలుస్తారు. ఒక్క నాట్ అంటే one point eight five two kilometer per hour. నక్షత్రాల మధ్య దూరం పారాలాక్స్లో కొలుస్తారు. ఒక మైలు అంటే ఒకటి పాయింట్ అరవై ఒక కిలోమీటర్లు. ఆవరించిన ప్రదేశమే ఘన పరిమాణము. ఘన పరిమాణము ఘనపు సెంటీమీటర్లో కొలుస్తారు. మీటర్లో మీటర్లో వంద కోట్ల వంతు నానోమీటర్ అంటారు. మెమరీని బైట్స్లో కొలుస్తారు. వన్ వన్ కేజీ బియ్యంకు ఐదు వేల లీటర్ల నీరు యూజ్ అవుతుంది.
అరే ఇంకొకటి చెప్పువర్రా.
ప్రపంచంలో పొడవైన వంతెన కుషాన్ గ్రాండ్ బ్రిడ్జ్. దీని పొడవు ఒక వంద అరవై నాలుగు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు. కంపాస్ బాక్స్లో కోణమానిని వంద ఎనభై డిగ్రీలు తక్కువ కొలవచ్చు. ముక్కు మధ్య వేలు ముక్కు నుండి మధ్య వేలే గజం. కౌటిల్యుడి అర్థశాస్త్రం ద్రవ్యరాశి కాల ప్రమాణాలు. ఒక గజం అంటే మూడు అడుగులు, ఒక అడుగు అంటే పన్నెండు అంగుళాలు, ఒక కిలోమీటర్ అంటే వెయ్యి మీటర్లు, ఒక్క మీటర్ అంటే వంద సెంటీమీటర్లు, ఒక్క సెంటీమీటర్ అంటే పది మిల్లీమీటర్లు. ఫ్రాన్స్ ప్లాటినం ప్లస్ ఇరీడియమే ఒక కడ్డీ మీటర్. ద్రవ్యరాశి ప్రమాణం గ్రాములు ఘనపు సెంటీమీటరు నీరు. మొఘల్ పరిపాలన గజం బిగా అంటారు. పద్దెనిమిది వందల యాభై ఏడు ఏప్రిల్లో ఏప్రిల్ ఫస్ట్లో ఏప్రిల్ ఏప్రిల్ మెట్రిక్ ప్రామాణికంగా ఉండేది.
మాత భారతి చెప్పిన.
సమతలం యొక్క కొలత వైశాల్యం.
మరి ఐదు అయిపోయినాయి.
ఐదు ఒకటి చెప్పలేడు.
భారత్ మాతాకి జై ఒకటి.
నాన్న, ఒకవేళ పేరాన్ని షార్ట్ కట్ చెప్తారా?
ఆవు, గేదె, ఒంటె నెమరు వేసే జంతువులు.
ఆ, సరే.
షార్క్ చేపకు నాలుగు వేల దంతాలు ఉంటాయి కదా. ప్రతి దంతం మూడు మిల్లీమీటర్ల పొడవు ఉంటుంది.
నువ్వు ఏమైనా ఒక్కటి గుర్తుపెట్టుకో, ఈ పేరాన్ని మంచిగా చదవాలి, అర్థం అండర్స్టాండింగ్ చేసుకోవాలి. మంచిగా చదివి అండర్స్టాండింగ్ చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి.
డింబకాలు కూడా నీటి ఉపరితలం పైన తేలుతాయి.
త్రీ టైమ్స్, కనీసం త్రీ టైమ్స్ చదవాలి.
అంతర తామ అంతర తామర లేదా బుడగ తామరను గుర్రం డెక్క అంటారు.
చదివిన తర్వాత అండర్స్టాండింగ్ చేసుకున్న తర్వాత క్వశ్చన్ చదవాలి.
బుడగ తామరను గుర్రం డెక్క అంటారు.
క్వశ్చన్ చదివి ఆ క్వశ్చన్కు సంబంధించిన సమాధానం ఎక్కడ ఉన్నదో మళ్ళొకసారి ఐడెంటిఫై చేసుకోవాలి.
ఈగ కీటకాలు ఈగ యొక్క డింబకాలనే మెగ్గెట్స్ అంటారు.
అప్పుడు ఈజీ అవుతుంది. ఈ పేరాకు ఒక పేరు పెట్టండి.
అవన్నీ అవన్నిట్లలో మనయే మన ఓన్ చెప్పేటివి ఉన్నాయి.
తామరాకు కిందన నత్తగుడ్లు ఉంటాయి. తామరాకు కింద నత్తగుడ్లు ఉంటాయి.
సరేరా, ఈ పేరాకు పేరు పెట్టండి.
కొలను అంచు యొక్క
చెట్ల ఆవేదన.
చెట్లు ఎవరితో మొరపెట్టుకున్నాయి?
కొలను అంచు వెంబడి ఉండే మొక్క ఆకుపై చేపగుడ్లు
ఎలా మొరపెట్టుకున్నాయి?
బడి పిల్లలతో ఏడాదికొక మొక్కను నాటమని.
ఉంటాయి. జలగ, దోమడింబకాలు, నీటి బొద్దింక, చేపలు, పీతలు నీటి మధ్య భాగంలో ఉంటాయి.
బడ బడి పిల్లలతో మొరపెట్టుకున్నాయి, ఏడాదికి ఒక మొక్కను నాటమని.
మేడం, బడి పిల్లలతో
నెక్స్ట్
చెట్లు మనకు ఏ విధంగా ఉపయోగపడతాయి?
మ్యాంగ్రూవ్స్ అడవులు ఎక్కువగా కోస్తా జిల్లాల్లో ఉన్నాయి.
పండ్లను, పూ పూలను, పండ్లను, గాలిని, నీడను ఇస్తాయి.
పాండ్ స్కేటర్ అంటే గుంట గురుగు అని అర్థం. అయితే ఈ పాండ్ స్కేటర్ అలజడి ద్వారా నదుల్లో నీటిలో ఉండే అలజడి ద్వారా కీటకాలను అన్వేషణ అన్వేషించి తింటుంది.
ఉన్నాయి కదా.
ద్రాక్ష పండ్లు ఎక్కువగా తెలంగాణలో పండుతాయి.
ఇంత ఖర్చుతో వాటిని ప్లాస్టిక్ వాటిని ప్లాస్టిక్తో కాకుండా ఏం చదవాలి?
నెక్స్ట్
ఇది నాకు చెప్పాలనుకున్నాను.
నెక్స్ట్ ఏంటంటే
ఏదైనా చదవట్లేదు. ఎప్పుడు చదవలేదు. టెస్ట్ కూడా చదవలేదు.
నీటి ఆవిరి నీరు మరిగే ప్రక్రియ.
నిన్న టెస్ట్కి చదవలేదు. ఎట్లా వస్తుందో ఏమో.
నీటి ఆవిరి నీరు మరిగే ప్రక్రియ అంటే నీటి ఆవిరిని చల్లారిస్తే
బాగా ఆడుతుంది.
ఇత్తడి సత్తు గాజు.
అంటే నీటి ఆవిరి నీరుగా మారే ప్రక్రియనే సాంద్రీకరణ అంటారు. ఇప్పుడు గ్లాసు అంచుల వెంబడి గ్లాసులో ఐస్ ముక్కలు వేస్తే గ్లాసులో అంచుల వెంబడి నీటి బిందువులు ఏర్పడతాయి కదా, అవి ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే గాలిలో ఉండే నీటి ఆవిరి అనేది నీరుగా మారింది గ్లాసుకు
ఒక్కటి అనుకోనక్క
అట్లా కాదు బిడ్డ, అట్లా కాదు, నేను అట్లా కాదు.
తగిలి. బా బాష్పీభవన బాష్పీభవనం ఈక్వల్ ఎగురుట.
ఏమున్నాయిరా మీ పక్కింట్లో వాడుతున్న ప్లాస్టిక్ వస్తువులు చెప్పు. ప్లాస్టిక్ వస్తువులు ఏమేమి వాడతారు? బకెట్ వాడతారు, బాటిల్లు వాడతారు,
ప్రీకేంబ్రియన్లో జంతువులు
ఇంకేం వాడతారు? బకెట్, బాటిల్, ఇంకేం వాడతారు ప్లాస్టిక్ చెప్పు. డబ్బాలు, డబ్బాలు.
ప్రీకేంబ్రియంలో జంతువులు ఉన్నాయి కదా, అవి ఆరు వందల మిలియన్ సంవత్సరాలు
అట్లా ఈజీ గుర్తుపెట్టుకోవాలా. వాటితో కాకుండా ఇంకా ఏ పదార్థాలతో చేసి వాడుకోవచ్చు.
సంవత్సరాలకు పూర్వం, ఆరు వందల మిలియన్ సంవత్సరాల క్రితం ప్రీకేంబ్రియన్ యుగంలో జంతువులు ఉన్నాయి.
ఇత్తడి, సత్తు, గాజు. ఏదేది బకెట్?
సరీసృపాలు రుచితో ఆహారాన్ని గుర్తిస్తాయి.
డబ్బా, డబ్బా
సరీసృపాలు రుచితో ఆహారాన్ని గుర్తిస్తాయి. నత్తలు, పాములు, జలగలు చూషకాలు. నత్తలు, పాములు, జలగలు చూషకాలు.
స్టీలు.
పక్షులు కూడా సకశేరుకాలే, ఎందుకంటే వాటికి వెన్నెముక ఉంటుంది.
గిన్నెలు నాన్న, ఇగో.
మిసోజోయిక్ కాలము వంద యాభై మిలియన్ సంవత్సరాల పూర్వం కదా, అందులో బర్డ్స్ సరీసృపాలు
గిన్నెలు, గిన్నెలు స్టీలు, ఇత్తడి, సత్తు,
సరీసృప సరీసృపాల నుంచే బర్డ్స్ అభివృద్ధి చెందినాయి.
గాజు. బకెట్టు,
నెక్స్ట్ అరటితో పా అరటిలో చక్కెర స్థాయిలు ఎక్కువగా ఉంటాయి కదా, దాన్ని నివారించడానికి అరటితో అరటి పండుతో పాటు మాంసకృతులు ఉన్న పదార్థం తీసుకోవాలి.
బకెట్టు స్టీలు, ఇత్తడి, సత్తు, ఇనుము. బకెట్టు స్టీలు, ఇత్తడి, సత్తు, ఇనుము. డబ్బాలు స్టీలు, ఇత్తడి, సత్తు, ఇనుము.
బఠానీ కొందరికి అరగదు, ఎలర్జీగా కూడా ఉంటుంది బఠానీ.
డబ్బాలు స్టీలు, ఇత్తడి.
యాంటీ ఆక్సిడెంట్గా పనిచేసేవన్నీ రోగాల బారి నుంచి మనలను రక్షిస్తాయి.
డబ్బాలు స్టీలు, ఇత్తడి,
కూరగాయలు, మాంసము
స్టీలు, ఇత్తడి,
ఎలా నిల్వ చేస్తారంటే ఎండబెట్టడం ద్వారా,
సత్తు, ఇనుము
నెక్స్ట్ పచ్చళ్ళ ద్వారా నిల్వ చేస్తారు.
అని చెప్పా.
చిలకడదుంప రక్తశుద్ధికి పనిచేస్తుంది.
నాన్న, గిన్నెలు, గిన్నెలు స్టీలు,
కెరోటినాయిడ్స్ యాంటీ ఆక్సిడెంట్గా కూడా పనిచేస్తాయి. చేపలను ఎండబెట్టడం ద్వారా కూడా మనము నిల్వ ఉంచవచ్చు.
స్టీలు, స్టీలు, ఇత్తడి,
టమాటా గుజ్జులో రోగనిరోధక శక్తి, విటమిన్ సి, లైకోపిన్లు, కెరోటినాయిడ్స్ ఉంటాయి.
స్టీలు, ఇత్తడి, సత్తు, గాజు. బకెట్.
ఆహారం రుచి అనేది సంస్కృతిపై అలాగే ప్రాంత
నాన్న, స్టీల్ బకెట్స్ ఉంటాయి.
ఐరన్ బకెట్స్ ఉన్నాయి కదా.
ప్రాంతంపై కూడా ఆధారపడి ఉంటుంది. అట్లాగే అక్కడ పండే దినుసులు, వండే విధానము, శీతోష్ణ స్థితి, ఆచారాలను బట్టి కూడా ఆహారం రుచి ఉంటుంది.
కొన్ని రకాలైనప్పుడు కొన్ని చిన్న చిన్న బకెట్లకు కూడా
పండ్లు నిల్వ ఉంచడానికి చక్కెర పాకం ద్వారా, తేనెలో వేయడం ద్వారా, జామ్ల రూపంలో, పండ్ల రసాల రూపంలో నిల్వ ఉంచుతారు.
నాన్న, దానికి కూడా స్టీల్ ఉంటుంది కదా. స్టీలు ఆడుందా? ఉంది కదా స్టీలు.
నెక్స్ట్
స్టీలు ఇత్తడి, స్టీలు ఇత్తడి. ఇక నాన్న
పత్తి అనేది ఆదిలాబాద్, నల్గొండలోతో పాటు వరంగల్లో కూడా లభిస్తుంది.
చూడే.
బట్టలు అనేవి పత్తి, జనుము, గోంగూర, వెదురు, గోగు, చాగమట్ట, కిత్తనార, కలబంద, కొబ్బరి వీటితో కూడా బట్టలు తయారవుతున్నాయి.
చెత్త అంటే
జనపనారను పూతకు వచ్చినప్పుడు ఆ జనుమును కట్ చేసి కాండం జన జనుము జనుము కాండంను కట్ చేసి నానబెట్టి అప్పుడు నార తీసి గోనె సంచులు అల్లుతారు.
ఓకే ఓకే.
బాష్పోచ్చేకం అనేది పత్ర ఉపరితలం, పత్రరంధ్రము ఇంకా కొన్ని ప్లేసుల ద్వారా అవుతాయి.
నిర్వైన అనే పదం విశేష పదంతో వేగంగా.
చెరువు నుంచి వాటరు వడపోత ద్వారా, వడపోత తర్వాత ఎరేషను, ఎరేషన్ తర్వాత క్లోరినేషన్, తర్వాత ఓవర్ హెడ్ ట్యాంక్, తర్వాత ట్యాప్స్.
చికెన్.
నెక్స్ట్
రాము పొడవైన.
నేను కారణం అనే పదానికి అర్థం చెప్తాను.
నెక్స్ట్ ఏంటంటే humming bird five point seven centimetres కదా, అంటే అది ఇంచులలో చెప్పాలంటే టూ పాయింట్ టూ ఫోర్ ఇంచులు.
బంగారం, స్నేహం, అబద్ధం, చల్ల.
నాన్న ఉంది కారణము
అట్లనే మగ ఆస్ట్రిచ్ మూడు వందల నలభై ఐదు పౌండ్లు అంటే వంద యాభై ఆరు కిలోలు.
ఒకసారి చదువుకోరా.
నెక్స్ట్ ఏంటంటే మనం కూర్చోవడానికి శ్రోణి మేకల, ఉరో మేకల, కటివలయం ఎముకలతో కూర్చోగలుగుతున్నాం.
పది నిమిషాలు అయిపోయింది కదా ఇంకే.
శ్రోణి మేకల కూడా మనం కూర్చోవడానికి హెల్ప్ అవుతుంది. మడతబందు కీలు మోచేయిలో మోకాలులో ఉంటుంది మడతబందు కీలు. స్థితిస్థాపక శక్తి కలిగిన మృదులాస్థి మెత్తని ఎముక చెవి, ముక్కు, వెన్నుపూసల్లో ఉంటుంది.
కారణం నెపము. కారణము నెపము.
నెక్స్ట్
కారణము నెపము.
నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ ఏంటంటే టచ్ మీ నాట్ని మైమోసా అంటారు. టై టచ్ మీ నాట్ని ఏమంటారు? మైమోసా అని అంటారు. రెండు ఎముకల్ని కలిపే లి రెండు ఎముకల్ని లిగమెంట్లు కలుపుతాయి. కండరంని ఎముకకు కలిపేది టెండాన్లు.